ఘోరాలకు care of address Nandigam Mutyala Rani alias Chanchalguda Rani. మొన్న ఒక అధ్యాపకుడికి జీతాలు ఇవ్వలేదని నిలదీస్తే ఒక కట్టుకథ అల్లావుట. కరోనా లాంటి కష్టకాలంలోనే నేను అధ్యాపకులకు సరైన సమయంలో జీతాలు ఇవ్వగలిగాను, ఇచ్చాను. అలాంటిది ఇప్పుడు నేను కష్టకాలంలో ఉన్నాను, మీరందరూ సహకరించాలి అని నిస్సిగ్గుగా అబద్ధమాడావుట. ఓసి దిక్కుమాలినముండా, అసలు కరోనా కాలంలోనే నువ్వు బతుకుతావో సస్తావో అనేది నీకే తెలియదు. సావు బతుకుల్లో ఉన్న నీకు కొర్రపాటి సుధాకర్ గారు అమెరికా నుంచి ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ పంపించి నీకు ప్రాణవాయువు అందించాడు. అలాంటి దేవుడు లాంటి మనిషిని దిక్కుమాలిన ముండ నమ్మక ద్రోహం చేసి బజార్న పడేశావు. అది నీ నీచ సంస్కృతివి. అట్లాంటిది అధ్యాపకులకి కొత్త రకంగా స్టోరీలు చెప్పి ఇంకా మభ్యపెడుతున్నావు. అధ్యాపకులు నిన్నెవరు నమ్మట్లేదు. ఎందుకంటే కరోనా లాంటి కష్టకాలంలో కూడా సమయానికి జీతాలు ఇచ్చి కొర్రపాటి సుధాకర్ వాళ్ళ జీవితాలను నిలబెట్టాడు అన్న విషయం ప్రతి అధ్యాపకుడికి తెలుసు. విశ్వాసం లేని కుక్కవి నువ్వు మర్చిపోయావేమో కానీ కడుపు కన్నం తినేవాడెవడు నీలాగా విశ్వాసహీనంగా ఉండరే దిక్కుమాల ముండ. గుర్తుపెట్టుకో, నువ్వు చేసిన ఈ ద్రోహానికి పర్యవసానం త్వరలోనే అనుభవించబోతున్నావు. తథాస్తు.